ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునిలకు, అదేవిధంగా ప్రియమైన విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారం, పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు ఎడపల్లి పాఠశాల ఇంత బ్రహ్మాండంగా ఉంది అంటే దాని వెనకాల సార్ కృషి ఎంతో ఉంది. మరి మనం రెడ్డి గారికి మరియు డిఈఓ గారికి మరియు పీడీ గారికి, మల్కారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న ఎంఈఓ గారికి, ప్రధానోపాధ్యాయులకు, ఎంఆర్ఓ గారికి, ఎస్ఎంసి కమిటీ అధ్యక్షులకు, మరి ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు అని చెప్పేసి మరి గత నెల 15 రోజులుగా సార్ అన్ని స్కూల్స్ ఆఫీసర్స్ తోటి కలియతిరిగి మరి ఈ రోజు మన పిల్లలు స్కూల్కి వచ్చేసరికంటే గతంలో నిధులు రావడం జరిగింది, వాటి వర్క్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు బిల్స్ రాక ఇంకా కొన్ని పనులు డార్మెంటరీ కానీ కిచెన్ షెడ్ కానీ అలాంటివి ఇంకా పూర్తి స్థాయిలో చేయలేకపోతా ఉన్నారు. మరి అదేవిధంగా టాయిలెట్స్ కూడా పూర్తి కావడానికి వచ్చినాయి, కొంచెం పెండింగ్ ఉంది. మరి రూర్బన్లో కూడా కొన్ని పనులు చేపట్టుకున్నాం, కానీ ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. ఇక్కడ మనకు ఒక బిల్డింగ్ మొత్తం కొలాప్స్ అయిపోయే స్టేజ్కి వచ్చింది కాబట్టి మరి మీరు కొంచెం ప్రత్యేక
ఇటువంటి దాంట్లో ఏది చేయరు, వాచ్మెన్ అవసరం లేదు, స్కావెంజర్ పెట్టుకుందాం. ఊడ్చడానికి గోడ దుంకుతే మరి మీరు అరే, అంతేనా? స్కూల్కి ఎంత రూమ్, ఒక క్లాస్కు 30 మెంబర్స్ కదా, 36. సెక్షన్స్ వేరే ఉన్నాయి కదా ఇంకా.
ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి సార్, తెలుగు మీడియం ఒక సెక్షన్, మూడు సెక్షన్, క్లాస్కు మూడు.
అన్నిట్లో లేరు. అదే తక్కువ అవుతుంది. మొత్తం ఇంగ్లీష్కి వచ్చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది. అదేవిధంగా
భాగంగానే ఈరోజు అన్ని పాఠశాలల్లో కూడా నిన్నటి వరకు మనం అందరం కూడా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. బడిబాట కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారీ.